Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. మనకి స్కిన్ వచ్చేసి సీజన్లతో సంబంధం లేకుండా ఒక్కొక్కసారి పొడిబారినట్లు అయిపోతుంది కదా. అట్లా కాకుండా మనం ఇంట్లోనే అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఒక సున్నిపిండి అనేది రెడీ చేసుకుందాము. స్నానానికి ఈ సోపు బదులుగా ఈ సున్నిపిండి కానీ వాడినామంటే ఫేసు, స్కిన్, బాడీ స్కిన్ అంతా కూడా చాలా గ్లో వస్తుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. దానికోసం అనేసి నేను ముందుగా ఒక 2 పిడికెళ్ళు నిండుగా రోజా పువ్వు రేకుల్ని తీసి ఎండబెట్టి పెట్టుకొని ఉండాను. అవి ఇక్కడ వేసుకున్నాను. దీంతోపాటు కొన్ని ఒట్టేర్లు వేసే దానివల్ల కూడా చాలా బాగుంటుంది, మంచి రబ్బింగ్ లాగా యూస్ అవుతుంది అనమాట ఇది. దీంతోపాటు దానిమ్మకాయ తొక్కలు, నిమ్మకాయ తొక్కలు, ఆరెంజ్ తొక్కలు మూడు కూడా ఎండబెట్టి పెట్టుకున్నాను. అవి కూడా దీంతో వేసుకుంటా ఉన్నాను. అది కూడా ఒక 2-3 పిడికిలు వేసుకుంటా ఉన్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోల నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇవి అన్నీ ఎండబెట్టేసి పెట్టుకొని ఉండాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా 2-3 పిడికిళ్ళు వేసుకుంటా ఉండాను. ఇది మరీ ఎక్కువ వేసుకున్నారంటే కూడా బాగుండదు, కాబట్టి వీలైనంత వరకు ఈ క్వాంటిటీ అనేది మీరు చేసేదాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకున్న తర్వాత పెసులు 1 కప్పు, పచ్చనిపప్పు 1 కప్పు, బియ్యం 1 నుంచి 2 కప్పులు మీ ఇష్టం అన్నమాట. నేను అన్నీ ఒక్కొక్క కప్పు వేసుకుంటా ఉండాను. ఇది పొడి చేసుకునేసి పెట్టుకున్నామంటే బాగా హెల్ప్ అవుతుంది. దీంతోపాటు స్మెల్ కోసం అని చెప్పేసి జవ్వాది పౌడర్ అనేసి పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతుంది. మీకు అది దొరికితే అది తెచ్చి వేసుకోండి. నాకైతే ఇప్పుడు ఇంట్లో ఉన్నింది కదా అనేసి తేలేదు, అది చూస్తే ఖాళీ అయిపోయింది అది. కాబట్టి నేను మళ్ళీ తర్వాత తెచ్చుకొని ఆ జవ్వాది పౌడర్ దీంట్లో మిక్స్ చేసుకుంటాను. మనకి స్నానం చేసుకొని వచ్చి బయటకు బయలుదేరాలంటే పర్ఫ్యూమ్ కొట్టుకుంటాం కదా, ఆ పని ఉండదన్నమాట. స్మెల్ అంత బాగుంటుంది, మైల్డ్ ఫ్లేవర్తో చాలా అనీజీగా కూడా ఉండదు, చెమట వాసన రాకుండా బాగుంటుంది. దీంతోపాటు పసుపు, లేడీస్ మాత్రమే వాడేట్లుగా ఉంటే కస్తూరి పసుపు కూడా ఒక 50 గ్రామ్స్ వరకు తెచ్చుకొని వేసి దీంట్లో పొడి చేసుకోండి. ఒకవేళ అందరూ ఇంట్లో అందరూ వాడాలి అనుకుంటే లేడీస్ అండ్ జెంట్స్ ఎవరికైనా యూజ్ అవ్వాలి అంటే మాత్రము పసుపు దీంట్లో వేయొద్దండి. నేనైతే ఇప్పుడు పసుపు వేయట్లేదు. మా వాడు వచ్చేసి ఖాళీ అయిపోయింది, ఒక వారం నుంచి పట్టి పీడిస్తున్నాడు పిండి కొట్టమ్మా అనేసి, అందుకనేసి కొడతాను. మేము కస్తూరి పసుపు సపరేట్గా తెచ్చి వాడుకుంటాం కాబట్టి దీంట్లో వేయకపోయినా పర్లేదనే ఉద్దేశంతో నేను వేస్తా లేదు. ఇదంతా కూడా బాగా కొంచెం మరీ చిన్న పిల్లలు ఉన్నారంటే నైస్గా పిండి చేసుకోవాలి. కొంచెం పెద్దోళ్ళు అయితే ఒక 4 సంవత్సరాల నుంచి పిల్లోళ్ళు అయితే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నామంటే డబ్బాకు పోసుకొనేసి బాగా ఇదవుతుంది. స్నానం చేసేటప్పుడు ప్రతిరోజు కూడా దీంతో స్నానం చేసుకుంటే స్కిన్ గ్లో బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకున్నారంటే సరిపోతుంది. మిషన్లో వేసి చెట్లుగా ఉంటే కూడా వాళ్ళకి చెప్పినామంటే కొద్దిగా లైట్గా బరకగా ఉండే విధంగా వేసిస్తారు. నేను దీంట్లోకి కస్తూరి పసుపే ఎందుకు చెప్పినానంటే అది వచ్చేసి మనకి ఎక్కువ డార్క్నెస్ రాదు, ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అన్వాంటెడ్ హెయిర్ అంతా కూడా పోయేదానికి బాగా హెల్ప్ అవుతుంది. అందుకనేసి ఆ కస్తూరి పసుపు అని చెప్పినాను. ఇది 100% నేచురల్ పౌడర్ అనమాట. దీన్ని ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరూ వాడుకున్నారంటే చాలా స్కిన్ గ్లోగా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇది వచ్చేసి కొంచెం పెసులు అన్నీ కూడా కొంచెం క్వాంటిటీ పెసులు, బియ్యము, శనగపప్పు క్వాంటిటీ ఎక్కువ వేసుకొని చేసుకున్నామంటే 2-3 నెలల వరకు కూడా స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు ఈ సున్నిపిండిని చేసి పెట్టుకోండి, మీ అందాన్ని పెంచుకోండి. Thanks for watching.